నందు ప్రియమైన దేవుని ప్రజలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో వందనాలు. ఎన్నో మరి సంవత్సరముల తర్వాత, ఎన్నో నెలల తర్వాత మీ మధ్యలోకి రావటము చాలా సంతోషం. ఈ రీతిగా మరి ఇది ఈ- ఈ స్థలం కనపడే స్థలము దేవుని పరిచర్య నిమిత్తము దేవుడు అన్ని జనుల మధ్యలో మందిరం స్థలం ఇచ్చినాడు. అక్కడ మందిరము చక్కగా నిర్మించలాగున మీ సొంత ప్రార్థనలు జ్ఞాపకం చేసుకోండి. అలాగనే ఇక్కడ చాలామంది రక్షణలోకి వచ్చేలాగున ప్రభు రాకడ సమీపమైన దినాల్లో చీకట్లో ఉన్న ప్రజలు వెలుగులోకి రావాలి. నశించిపోతున్న ప్రతి ఒక్కరూ రక్షణ పొందుకొని క్రీస్తు రాకడ కొరకు సిద్ధపడలాగున మీ సొంత ప్రార్థన జ్ఞాపకం చేసుకోండి. ఇది నేను ప్రా పరిచర్య చేసే రెండో స్థలము. ఆ కందుకూరు ప్రక్కన ఆ, కొండముడుసుపాలెం అనే గ్రామము. అన్ని జనులు వీళ్ళంతా చుట్టుపక్కల చుట్టుపక్కల ఉన్న ప్రతి కుటుంబం వీళ్ళంతా అన్ని జనులు వీళ్ళంతా అన్ని జనులు కనపడుతున్నట్టు ప్రజలందరూ వీళ్ళంతా అన్ని జనులు. అన్ని జనుల మధ్యలో మధ్యలో ఇస్రాయేల్ ప్రజలకి ఇస్రాయేల్ ప్రజలకి ఏ విధంగా ప్రత్యక్ష గుడారం పన్నెండు గోత్రాలకు మధ్యలో ఉందో ఆ రీతిగా దీన్ని పరిచర్య కొరకు ఇచ్చినాడు. ప్రార్థించండి. Thank you, thank you, God bless you.